సూళ్లూరుపేట MB News. Sullurpeta Vasavi clubs international వారి ఆదేశానుసారం వాసవి క్లబ్ సూళ్లూరుపేట మరియు వనితా క్లబ్ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో సెప్టెంబర్ 1 నుండి 7వ తేదీ వరకు జరుగు వాసవి వారోత్సవాల భాగంగా 1వ తేదీ మరియు 3వ తేదీ మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. 1వ తేదీ నారాయణ స్కూల్ నందు, 3వ తేదీ సూళ్లూరుపేట ప్రతిభా డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ జలదంకి విజయబాబు రెడ్డి మరియు ప్రిన్సిపాల్ ఉమామహేశ్వరరావు గారి ఆధ్వర్యంలో కళాశాలలో దాదాపు 50 మంది విద్యార్థుల దాకా రక్తదాతలు రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ శబరీష్ గారి పర్యవేక్షణలో యాదుమతి integrated rural and urban society వారి సహకారంతో సామాజిక కార్యకర్త హేమంత్ కుమార్ శర్మ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతిభా డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ జలదంకి విజయబాబు రెడ్డి, ప్రిన్సిపాల్ ఉమామహేశ్వరరావు, వాసవి క్లబ్ రీజనల్ చైర్మన్ సాయిరాం, ప్రెసిడెంట్ అభిషేక్, కోశాధికారి శ్యామ్ సుందర్, సభ్యులు గుర్రం ప్రసాద్ మరియు వనితా క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
జై వాసవి. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ 2 రోజులుగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో రికార్డ్ సాధించేందుకు ఈరోజు అక్టోబర్ 1 2 రోజులు వారోత్సవాల సందర్భంగా రక్తదాన శిబిరాలు దేశం మొత్తం నిర్వహిస్తున్నారు. ఎవరికైనా మనం ప్రాణదానం చేస్తున్నారంటే రక్తదాతల్ని వాళ్ళని ప్రాణదాతలుగా మనం గుర్తించవచ్చు. మనం ఎంత డబ్బులున్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత సమాజంలో కీర్తి ప్రతిష్టలున్నా ప్రాణాన్ని ఇంకొక వ్యక్తికి అందించడం అనేది జరగదు. ఇక్కడ వచ్చి ఎంతోమంది రక్తదాతలు స్టూడెంట్స్గా చూస్తున్నాను. స్టూడెంట్స్ స్థాయిలోనే సమాజానికి ఎంతో కొంత ఇవ్వగలగాలి అనే ఉద్దేశంతో రక్తదానం చేస్తున్న ప్రతిభా డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ నిజంగా అభినందనలు. వాళ్ళందరూ రక్తదాతలుగానే గుర్తించబడతారు. రక్తదాతలు అంటే ఖచ్చితంగా ప్రాణదాతలే. Thank you.
Sir, జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశాల మేరకు సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు వాసవి వారం అని చెప్తాం మేము. వాసవి వీక్ వారోత్సవాలు. ఈ వారోత్సవాల్లో భాగంగా 1వ తేదీ, 2వ తేదీ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయమని చెప్పారు. అయితే 1వ తేదీని నారాయణ స్కూల్లో జరిగింది. ఈ 2వ తేదీ పాఠశాలలో, కళాశాలలో సెలవు కాబట్టి 3వ తేదీని చేస్తున్నాము. ఈ రోజున ప్రతిభ డిగ్రీ కళాశాలలో చేస్తున్నామండి. ప్రిన్సిపాల్ గారు ఉమామహేశ్వరరావు గారు, అదేవిధంగా కరస్పాండెంట్ విజయబాబు గారి సహకారంతో మేము ఇక్కడ చేస్తున్నాము. ఉదయం 9 గంటల నుంచి కూడా నిరంతరాయంగా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క మీడియా వారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకి, అదేవిధంగా గూడూరు బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్, district incharge Srinivas గారికి, అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి సిబ్బందికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ జై వాసవి.